శ్రీరామచంద్రుల వారికి పరమభక్తుడు మరియు ఆజన్మ బ్రహ్మచారి అయిన ఆంజనేయ స్వామి సువర్చలాదేవిని ఎందువలన పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ సువర్చలాదేవి ఎవరో కాదు, సాక్షాత్తు సూర్యభగవానుడి కూతురు. సూర్యభగవానుడి భార్య పేరు ఛాయాదేవి. సూర్యభగవానుడి తేజస్సును ఛాయ తట్టుకోలేక ఆయన వద్ద ఉండలేక ఈ విషయాన్ని తన తల్లితో చెప్పి మొరపెట్టుకుంది. అప్పుడు ఛాయాదేవి తల్లి తన భర్త అయిన విశ్వకర్మకి ఈ విషయాన్ని తెలియజేసింది. విశ్వకర్మ తన కుమార్తె ఛాయ యొక్క పరిస్థితిని అల్లుడు సూర్యభగవానుడితో చెప్పి సూర్యుడి అనుమతితో ఆయన కిరణాలను సానబెట్టి తేజస్సును తగ్గునట్లు చేశాడు. ఆ వేరైన సూర్యకిరణాల నుండి ఉద్భవించిన కన్యే సువర్చలాదేవి. ఇంద్రాది దేవతలు ఈ అందాల రాశిని చూసి ఈమెకి భర్తగా ఎవరు వస్తారు అని బ్రహ్మదేవుణ్ణి అడగ్గా, అప్పుడు బ్రహ్మదేవుడు శివుని తేజస్సుతో జన్మించిన ఆంజనేయుడు ఈమెకు భర్త కాగలడు అని చెప్పాడు. హనుమంతుడు చిన్నతనంలోనే సూర్యుణ్ణి చూసి పండుగా తలచి మింగపోయాడు. ఆ సమయంలో ఇంద్రుడు వజ్రాయుధంతో కొట్టగా మూర్ఛపోయిన కుమారుణ్ణి చూసి వాయుదేవుడు వాయువుని స్తంభింపచేసెను. ఆ సమయంలో బ్రహ్మాది దేవతలు హనుమంతుణ్ణి బ్రతికించి ఆయనకు వరాలిచ్చారు. హనుమంతుడు సూర్యుని వద్ద విద్య నేర్చుకోవాలి అనుకున్నాడు. ఆ అభిలాషను తన తల్లికి తెలియజేశాడు. అప్పుడు అంజనాదేవి సూర్యుని అనుమతిని అనుసరించి సకల విద్యలు నేర్చుకున్నటకు సూర్యుని వద్దకి పంపించింది. సూర్యుడు ఒక్క నవవ్యాకరణం తప్ప సకల విద్యలు వేదాలను హనుమంతుడికి నేర్పాడు. బ్రహ్మచారి కావటంతో గృహస్థులకు మాత్రమే అర్హమైన నవవ్యాకరణాన్ని నేర్చుకోలేకపోతాడు. విద్యాభ్యాసం పూర్తి కావాలంటే ఆంజనేయుడు తప్పనిసరిగా వివాహం చేసుకోవాలని సూర్యుడు సూచిస్తాడు. తన కుమార్తెనే పెళ్లి చేసుకోవాలని హనుమంతుణ్ణి కోరతాడు. కానీ హనుమంతుడు, నేను బ్రహ్మచారిని, నన్ను వివాహమాడుటలో ప్రయోజనమేమి అని జవాబిచ్చాడు. ఆ విషయాన్ని సూర్యభగవానుడు తన కుమార్తె సువర్చలతో చెప్పగా, అప్పుడు సువర్చల కూడా అంగీకరించి తను కూడా బ్రహ్మచర్యం వహిస్తాను, హనుమంతుణ్ణి వివాహమాడుతాను అని తన అభిప్రాయాన్ని తెలియచేసింది. సువర్చల అభిప్రాయాన్ని సూర్యుడు హనుమంతునితో చెప్పి ప్రాజాపత్య వివాహ నియమాన్ని అనుసరించి చదువు చెప్పి పిల్లనియ్యవచ్చునని చెప్పి సువర్చలను హనుమంతునికిచ్చి వివాహం చేయటానికి నిశ్చయించుకున్నాడు. తదుపరి హనుమంతుని అంగీకారంతో సూర్యభగవానుడు సువర్చలాంజనేయుల వివాహాన్ని చేశాడు. ఆ విధంగా వీరి వివాహం జ్యేష్ఠ శుక్ల దశమి ఆదివారం నాడు జరిగింది. కాబట్టి ఆయన గృహస్థ బ్రహ్మచారిగా ప్రసిద్ధికెక్కాడు. సువర్చలాదేవి కూడా పతిభక్తితో బ్రహ్మచారిణిగా వాసికెక్కింది. ఇదండి ఆంజనేయ స్వామి వివాహ ఘట్టం. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.